జనరిక్ మందులతో జనానికి ఎంతో మేలు. ఆ మందులతో ప్రజలు తమ వైద్య ఖర్చులను కొంతమేరకైనా అదుపులో ఉంచుకోవచ్చు. ప్రజల వైద్య వ్యయంలో దాదాపు 70% ఖరీదైన మందులకే ఖర్చవుతోంది. చౌకగా లభించే జనరిక్ ఔషధాలను అందరికీ అందుబాటులో ఉంచాలని వైద్యారోగ్యంపై ఏర్పాటైన పార్లమెంటరీ స్థాయి సంఘాలు ఎన్నోసార్లు సిఫార్సు చేశాయి. అది నేటికీ పూర్తిస్థాయిలో అమలుకు నోచుకోవడం లేదు. జన్ ఔషధి పేరుతో యూపీఏ ప్రభుత్వం 2008లో ఆర్భాటంగా జనరిక్ మందుల దుకాణాలను ప్రారంభించింది. 626 విక్రయశాలల ఏర్పాటును లక్ష్యంగా పెట్టుకున్నా కొన్ని మాత్రమే ప్రారంభించి చేతులు దులుపుకుంది. ఆ తర్వాత ఎన్డీఏ సర్కారు ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన అని నామకరణం చేసింది. మార్చి 2024 నాటికి దేశవ్యాప్తంగా 10,000 దుకాణాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటివరకు 736 జిల్లాల్లో 8,500 అంగళ్లను ప్రారంభించారు. దేశంలో సాధారణ మందుల దుకాణాలు 9 లక్షల వరకు ఉన్నాయి. విస్తృతంగా జనరిక్ ఔషధాలు అందుబాటులో లేకపోవడంతో ప్రజల వైద్య ఖర్చు దిగిరావడం లేదు. బుట్టదాఖలవుతున్న నిబంధనలు. బ్రాండెడ్, జనరిక్ మందులకు నాణ్యతలో తేడా ఏమీ ఉండదు. ఆ విషయం పలు పరిశోధనల్లో నిగ్గుతేలింది. బ్రాండెడ్ మందుల ధరలు జనరిక్తో పోలిస్తే కనీసం 4 రెట్లు అధికం. ప్రజల అవగాహనలేమిని ఔషధ వ్యాపారులు, వైద్యులు సొమ్ము చేసుకుంటున్నారు. భారత్లో వైద్య ఖర్చులు నానాటికీ పెరిగిపోతుండటంపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. వైద్య ఖర్చుల కారణంగా ఏటా కోట్ల మంది భారతీయులు పేదరికంలో కూరుకుపోతున్నారని వ్యాఖ్యానించింది. దాదాపు 30% గ్రామీణులు తమ ఆర్థిక పరిస్థితులు సహకరించని కారణంగా అనారోగ్య పరిస్థితుల్లోనూ వైద్యానికి వెళ్లడం లేదు. ఆసుపత్రుల్లో చేరుతున్న గ్రామీణుల్లో 47%, పట్టణ ప్రాంతాల్లోని 31% ప్రజలు ఆస్తులు అమ్ముకోవాల్సిన, అప్పులు చేయాల్సిన దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. వైద్యులు విధిగా జనరిక్ పేర్లతోనే మందులు రాయాలని భారతీయ వైద్య మండలి గతంలోనే ఆదేశాలు జారీ చేసింది. అయినా దాన్ని అమలు చేసేవారే లేరు. వివిధ ప్రభుత్వ విభాగాల్లో సమన్వయలేమి కారణంగా నిబంధనలు నీరుగారిపోతున్నాయి. ఫలితంగా రోగులపై తీవ్ర ఆర్థిక భారం పడుతోంది. వైద్యులకు ఆకర్షణీయమైన, ఖరీదైన బహుమతులను ఎరచూపడం ద్వారా ఔషధ సంస్థలు చట్టాలకు తూట్లు పొడుస్తున్నాయి. అందరికీ చౌకగా మందులు అందేలా చూడటానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకోవాలి. మరోవైపు ఆరోగ్యంపై సర్కారీ వ్యయం అంతంతమాత్రంగా ఉండటం సమస్య తీవ్రతను పెంచుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య కేంద్రాల పనితీరు నానాటికీ తీసికట్టుగా మారుతోంది. వాటిలో మందుల కొరత కారణంగా రోగులు ఔషధాలను బయట కొనుగోలు చేయాల్సి వస్తోంది.
చాలా దేశాల్లో అక్కడి ప్రభుత్వాలు జనరిక్ మందులను విరివిగా ప్రోత్సహిస్తున్నాయి. చాలా చోట్ల బ్రాండెడు బదులు జనరిక్ ఔషధాలను ప్రజలకు దుకాణదారులే అందిస్తుంటారు. దానివల్ల రోగులకు ఎంతో మేలు జరుగుతోంది. ముఖ్యంగా అమెరికాలో చౌక మందుల వాడకం ఎక్కువ. అక్కడి వైద్యులు సూచించే మందుల్లో దాదాపు 80%కి పైగా జనరిక్ విభాగానికి చెందినవే కావడం విశేషం. నియంత్రణతోనే సాధ్యం. స్పెయిన్లో 2011లో దీనిపై చట్టాన్ని తెచ్చారు. ఖరీదైన బ్రాండెడ్ మందుల కంటే వైద్యులు విధిగా జనరిక్ మందులనే రాయాలని అందులో నిర్దేశించారు. దీనివల్ల స్పానిష్ ప్రభుత్వానికి ఏటా 240 కోట్ల యూరోలు, దాదాపు 20 రూపాయలు వేల కోట్లు మేర ఆదా అవుతున్నాయి. ఎంతో అభివృద్ధి చెందిన దేశాల్లోనే జనరిక్ మందుల విస్తృతంగా వాడుతుంటే పేదరికం అధికంగా ఉన్న తద్భిన్నమైన దుస్థితి నెలకొనడమే కలవరపాటుకు గురిచేస్తోంది. కేవలం జనరిక్ ఔషధ దుకాణాలను ప్రారంభించి ప్రభుత్వాలు చేతులు దులుపుకోకూడదు. వాటి ప్రయోజనాల గురించి అందరికీ తెలిసేలా విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే రోగులు సైతం జనరిక్ మందులనే రాయాలంటూ వైద్యులను అడిగే పరిస్థితులు వస్తాయి. ఫలితంగా వ్యవస్థలో మార్పు వచ్చే అవకాశం ఉంది. నిబంధనలు అమలయ్యేలా యంత్రాంగం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అత్యవసరం. ప్రభుత్వ, ప్రైవేటు వైద్యులు వీలైనంత వరకు జనరిక్ మందులనే రోగులకు సూచించాలి. మరోవైపు ఔషధ రంగానికి సంబంధించి ఒకే రకమైన విధానం లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కేంద్రంలో, రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాల అమలులో ఒడుదుడుకులు తప్పడం లేదు. మందుల ధరలు, వైద్యులు, తయారీదారులు, ఆసుపత్రులపై సరైన నియంత్రణ వ్యవస్థ లేదు. అనుచిత కార్యకలాపాలకు పాల్పడే వైద్యులపై చర్యలు తీసుకోవడంలో జాతీయ వైద్య సంఘం సైతం చొరవ తీసుకోవాలి. ఇది అవగాహన కోసం సామాజిక మాధ్యమాల ద్వారా సేకరించి అందించిన సమాచారం అని గుర్తించాలి. సమస్య ఏదైనా ఉంటే వైద్యుడిని సంప్రదించి తగు నిర్ణయం తీసుకోగలరు.